ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావాల్సిన ఆధునిక సౌకర్యాలు ల్యాబొరేటరీ శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని, ఏదైనా తక్కువ ఉన్న వాటి నిబంధనల మేరకు త్వరలో అందుబాటులోకి తెస్తామని, ప్రజలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని, వైద్యాధికారులు మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సూచించారు. బుధవారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి హాస్పిటల్ మొత్తం కలియదిరిగి వార్డులో అడ్మిషన్లో ఉన్న పేషెంట్తో మాట్లాడుతూ చికిత్స ఎలా ఉందని, డబ్బులు ఏమైనా తీసుకున్నారా అంటూ ప్రశ్నించారు. ఆహారం హాస్పిటల్లో ఎలా అందిస్తున్నారో కూడా ఆరా తీశారు. సర్జరీలు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నారా అని వారు అడగ్గా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద సర్జరీ చేశారని, మెరుగైన వైద్యం అందిస్తున్నారని, ఆహారం బాగుందని తెలిపారు. అనంతరం ల్యాబొరేటరీని పరిశీలించి ఆధునిక పరికరాలు, తదితర ఎక్విప్మెంట్లు, రక్త పరీక్షల సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. Hospital superintendent Vijayalakshmi, CS RMO doctor Madhu తదితర వైద్యాధికారులు, సిబ్బందితో కలెక్టర్ సమీక్షించి మాట్లాడుతూ వారు తెలిపిన వివరాల మేరకు హాస్పిటల్ జనరేటర్ చాలా కాలం నుంచి పనిచేయడం లేదని తెలుపగా ఎంఎస్ఐడిసి అధికారికి కలెక్టర్ ఫోన్లో మాట్లాడి వారంలోపు జనరేటర్ మరమ్మతులు పూర్తి చేయాలంటూ ఆదేశించారు. అలాగే కంటి ఆపరేషన్స్ చేసే సీనియర్ కంటి వైద్యాధికారి అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఆప్తాలిక్ ఓటీ సేవలు, కంటి శస్త్రచికిత్సలు ఈ నెల 20వ తేదీ నుండి అందుబాటులోకి రావాలని ఆదేశించారు. ప్రతిరోజు ఏరియా హాస్పిటల్కి 500 పైన రోగుల ఓపీ ఉంటుందంటూ వైద్యాధికారులు చెప్పుకొచ్చారు. డెంటల్ ఇంప్లాంట్ కొరకు వైద్యాధికారులు కొంత పరికరాలు మరి రావాల్సి ఉన్నాయని తెలుపగా దానిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించి హాస్పిటల్ సూపరింటెండెంట్కు సూచనలు చేశారు. జనరల్ మెడిసిన్ వైద్యాధికారి పోస్ట్ ఖాళీగా ఉందని తెలుపగా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కొరకు డిప్యూటేషన్ చర్యలు తీసుకోవాలంటూ డీసీహెచ్ఎస్కు ఆదేశించారు. ఈ క్రమంలో వైద్యాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తికి ఈరోజు ఇన్స్పెక్షన్, జనరల్ ఇన్స్పెక్షన్కి రావటం జరిగింది. సో చూసుకుంటే ఈ ఏరియా హాస్పిటల్ మనకి సుమారుగా 500 to 550 OP everyday ఉంటుంది. ఐపీ కూడా ఆల్మోస్ట్ 120 to 130 ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిపార్ట్మెంట్స్ అన్ని డాక్టర్స్ అందరూ ఉన్నారు. Except for general medicine doctors ఒకరు కూడా లేరని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వేరే హాస్పిటల్ లోడ్ తక్కువ ఉన్న హాస్పిటల్ నుంచి ఇక్కడికి జనరల్ మెడిసిన్ డాక్టర్ని ఒకరిని త్వరలోనే అట్లీస్ట్ డెప్యుటేషన్ మీద ఇక్కడికి మినిమం వారానికి 3 to 4 days పనిచేసే విధంగా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పున్నారు. ఏదైతే డెంటల్ ఇంప్లాంట్స్కి సంబంధించి, రూట్ కెనాల్కి సంబంధించి కొంచెం మెటీరియల్ కావాలి, అది కూడా సూపరింటెండెంట్ గారికి ఎలా ప్రొక్యూర్ చేయాలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక 1 వీక్ 10 డేస్ అంటే by September 20th మనకి ఇక్కడ ఆఫ్తాల్ ఓటీ స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఓటీ ఉంది ఒకటి, కానీ దాన్ని ఆఫ్తాల్ కేసెస్ ఏం చేయటం లేదు. సో కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ కూడా వచ్చే సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి ఇక్కడ ఎలాగో సీనియర్ డాక్టర్ కూడా ఆఫ్థల్మాలజిస్ట్ ఉన్నారు. ఆవిడ పర్యవేక్షణలో మనకి సూపరింటెండెంట్ గారు నెక్స్ట్ 1 వీక్లో ఆఫ్తాల్ ఓటీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జనరేటర్ సమస్య ఒకటి చెప్తున్నారు. ఇప్పుడే ఎంఎస్ఐడిసి వాళ్ళకు కూడా మాట్లాడి 1 వీక్ టైంలో మొత్తం జనరేటర్ సమస్య కూడా మనం పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ల్యాబ్ కూడా సందర్శించడం జరిగిందండి. ల్యాబ్లో కూడా అన్ని lab equipments, latest lab equipments కూడా ఉన్నాయి. ల్యాబ్ రియేజెంట్స్ కూడా సరిపడా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి గుడ్ అంటే కండిషన్లోనే మనకి హాస్పిటల్ రన్ అవుతుంది. కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఏదైతే ఇప్పుడు ఐడెంటిఫై చేసామో ఎలా రెక్టిఫై చేసుకోవాలో కూడా సూపరింటెండెంట్ గారికి డైరెక్షన్స్ ఇచ్చాము. సో మళ్ళీ ఒక 3-4 వీక్స్ తర్వాత మళ్ళీ సందర్శించి అవన్నీ రెక్టిఫై అయినా లేదో చెక్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.